రోజుకు ఒక కొత్త రకమైన ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మంత్రుల మధ్య సయోధ్య లేదు అనే కోణంలో ఒకళ్ళపైన ఒకళ్ళు, ఒకళ్ళ నిందలు ఒకళ్ళు బయట బయట పడేసుకుంటున్నారు అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా బాగా వైరల్ అవుతా ఉంది. మొన్న కావచ్చు కొండా సురేఖ కూతురు కొండా సుస్మిత కూడా ఈ వీళ్ళపైన ఆరోపణలు చేసినట్టు చేసింది. అదే కాకుండా అదే కోణంలో అదే కోణంలో నిన్న కూడా ఓ మా ఇద్దరు మంత్రులు మహిళా అధికారులను రాత్రికి ఇంటికి పిలిపించుకుంటున్నారు, ఇంటికి రండి సమీక్ష జరిపించుకుందామని చెప్పేసి చెప్తున్నారని చెప్పేసి కోణంలో మరో కొత్త కోణం వచ్చింది. అదొక ఎత్తు అయితే ఒక మంత్రినే తన శాఖతో పాటు మిగతా శాఖల పైన కూడా అధికారులు అతను స్పందించడం లేదని మిగతా శాఖల మీద కూడా ఆర్టీఐ అస్త్రం ప్రయోగించినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఆర్టీఐలో ఈ సమాచారం ఇవ్వని అధికారుల పైన తన అనుచరులతో ఒత్తిడి తీసుకొచ్చేసి నాలాంటి వాళ్ళకే మంత్రికే నువ్వు ఆర్టీఐ ఇవ్వకపోతే సామాన్య ప్రజలకు ఏం సేవ చేస్తున్నావు అని చెప్పేసి కోణంలో బెదిరింపులకు వెళ్ళి ఆ సమాచారం అనేది తెలుస్తుందని చెప్పేసి తెలుస్తా ఉంది. అయితే అది ఎవరో కాదు, మంత్రి జూపల్లి కృష్ణారావు సీఎం రేవంత్ రెడ్డి మీద ఆర్టీఐ అస్త్రం వేస్తున్నారని చెప్పి కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతా వస్తుంది. అసలు ఈ విధంగా ఉన్న మంత్రుల మధ్య దానిపైన తిప్పి కొట్టే అధికారులు కావచ్చు, తర్వాత మంత్రులు కావచ్చు, ఏ ఒక్కరు కూడా స్పందించకపోవడం, దీనిపైన వాళ్ళు తప్పుకు ఒప్పుకోవడమే జరుగుతుంది. అయితే మౌనం అర్ధాంగీకారం అన్నట్టుగానే మంత్రులు స్పందించకపోవడం పైన ఖచ్చితంగా ఇది వాస్తవానికి జరుగుతుందంటే అని చెప్పేసి ప్రజలు కూడా నమ్మాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి అసలు ఎందుకు జరుగుతుంది, వీళ్ళపైన వస్తున్న ఆరోపణలను ఎందుకు తిప్పికొట్టలేకపోతున్నారు కాంగ్రెస్ మంత్రులు, తిప్పికొట్టడంలో ఎందుకు విఫలమవుతున్నారు? ఇటు కార్యకర్తలు కావచ్చు, ఇటు నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, మంత్రుల తరపున ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, స్పోక్ పర్సన్లు కావచ్చు, ఈ విధంగా కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరి పని వాళ్ళు చేయట్లేదని చెప్పేసి క్లిష్టంగా తె తెలుస్తూనే ఉంది. అయితే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ బదనాం చేయాలనే ప్రయత్నంలో నడుస్తున్న ప్రయత్నమే ఇదని చెప్పేసి కొందరు చెప్తా ఉన్నారు. అయితే అసలు ఎవరా మంత్రి ఏంటనేది ఒకసారి మనం వార్త తెలుగు దినపత్రికల విశ్లేషణకు వెళ్ళినట్లయితే, ఇక తొలి వెలుగు దినపత్రికను చూసుకుంటే, ఇక రాత్రికి ఇంటికి రండి, ఫైల్ చెక్ చేసి సమీక్ష జరుపుదాం, మహిళా అధికారులకు ఇద్దరు మంత్రుల వేధింపులు, అర్ధరాత్రి ఇంటికి పిలిచి వార్నింగ్లు, మంత్రులపై వెంటనే విచారణ జరిపించాలి, కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాల్సిందే, కాంగ్రెస్ పాలనలో మహిళలకు రక్షణ కరువు, రాష్ట్రంలో పోలీసులపైనే హత్యాయత్నాలు, పట్టపగలి రెచ్చిపోతున్న రౌడీ షీటర్లు, కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అయినట్టు ఇక తెలుస్తా ఉంది. ఇక మొత్తానికి ఇక ఇదే పరిస్థితి. మనం రాత్రికి మా ఇంటికి రండి, ఫైల్ చెక్ చేసి సమీక్ష జరుపుదామని చెప్పేసి.